ఇంగ్లాండ్ పర్యటనలో భాగంగా మొదటి టెస్ట్ మ్యాచ్ని కనుక చూసుకున్నట్టయితే మరొక రసవత్తరమైన పోరుకి ఇప్పుడు టీమిండియా సిద్ధమవుతుంది. ఎందుకంటే ఫస్ట్ టెస్ట్ మ్యాచ్ ఓటమి కారణంగా లీడ్స్ వేదికగా జరిగిన మ్యాచ్లో టీమిండియా ఓటమి పాలైంది. 5 వికెట్ల తేడాతో ఓటమి పాలైపోయింది. అయితే ఇక ఈ క్రమంలో వర్క్ లోడ్ మేనేజ్మెంట్లో భాగంగా రెండో టెస్ట్కు జస్ప్రీత్ బుమ్రా దూరమయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ సిరీస్ ప్రారంభానికి ముందే బుమ్రా 3 టెస్టులు మాత్రమే ఆడతాడని హెడ్ కోచ్ గంభీర్తో పాటు అజిత్ కూడా చెప్పడం జరిగింది. బుమ్రా సైతం ఈ విషయాన్ని అంగీకరించాడు. తొలి టెస్ట్ ఆడిన బుమ్రా ఫస్ట్ ఇన్నింగ్స్లో 5 వికెట్లు పడగొట్టాడు. కానీ రెండో ఇన్నింగ్స్లో మాత్రం ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. రెండో టెస్ట్ నుంచి బుమ్రా విశ్రాంతి కల్పించి మూడో టెస్ట్ నుంచి ఆడించాలని టీమిండియా మేనేజ్మెంట్ నిర్ణయించినట్లు తెలుస్తుంది. బుమ్రా దూరమైతే అతని స్థానంలో left arm pacer Arshdeep Singh బరిలోకి దిగుతున్నాడు. అయితే ఇక హర్షదీప్ సింగ్ ఇప్పటివరకు ఒక్క టెస్ట్ మ్యాచ్ కూడా ఆడలేదు. అతనే అరంగేట్రం చేయబోతున్నాడు. ఇక క్రికెట్ ఒక్క ఛాన్స్ అంటూ 8 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణ తర్వాత టీమిండియాలోకి వచ్చిన కరుణ్ నాయర్ పూర్తిగా విఫలమయ్యాడు, నిరాశపరిచాడు. మొదటగా డకౌట్, ఆ తర్వాత 20 పరుగులు మాత్రమే చేసి వెనుతిరిగాడు. ఒక్క ఛాన్స్ కావాలని కోరిన కరుణ్ ఎంత కసిగా ఆడాలో మనందరికీ తెలుసు, కానీ దాన్ని సద్వినియోగపరచుకోలేకపోయాడు. దాంతో కరుణ్ నాయర్ను తప్పించి ధ్రువ్ జురెల్ను ఆడించే అవకాశం కనిపిస్తుంది. ఇక తొలి టెస్ట్లో నిరాశపరిచిన శార్దూల్ ఠాకూర్ పై కూడా వేటు వేసే అవకాశం కనిపిస్తుంది. పేస్ ఆల్రౌండర్గా బరిలోకి దిగిన శార్దూల్ బ్యాటింగ్లో చాలా ఘోరంగా విఫలమయ్యాడు. పోనీ బౌలింగ్లో రాణించాడా అంటే రెండే రెండు పరుగులు ఇచ్చి ఏకంగా 90 పరుగులు ఇచ్చుకున్నాడు, దారుణంగా విఫలమయ్యాడు. రెండో ఇన్నింగ్స్ 2 వికెట్లు తీసినా పరుగులు మాత్రం అబ్బో 100కు పైగా వెళ్ళిపోయాయి. ఈ క్రమంలో శార్దూల్ ఠాకూర్ను తప్పించి నితీష్ కుమార్ రెడ్డికి అవకాశం ఇచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. మెల్బోర్న్ టెస్ట్లో కూడా ఒక సెంచరీ సాధించాడు నితీష్ తన ఆస్ట్రేలియా పర్యటనలో. సో ఇప్పుడు ఎక్స్ట్రా స్పిన్నర్ ఆడించాలనుకుంటే ప్రసిద్ధ్ కృష్ణ స్థానంలో కుల్దీప్ వస్తాడు. అలా లేదు, ఎక్స్ట్రా స్పిన్నర్ అవసరం లేదు అని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి కాబట్టి ప్రసిద్ధ్ కృష్ణ కంటిన్యూ అవుతాడు.